ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడిగి తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కు మట్టుగా అయ్యమమ్మ.
జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ట్రింగ్ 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 ట్రింగ్.
జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
పౌరుషాల పురిటి గడ్డ పలనాడు మట్టి నడుగు,
ఉద్యమాలు ఉరకలెత్తె ఉత్తరాంధ్ర గుండె నడుగు,
రాయలోరి సీమలోని గొంతు తడుపు నీటి నడుగు,
ఎవరెస్టును మించి ఎదిగే హైటెక్ టవరు నడుగు,
అమరావతి రాజధాని రేపటి తలరాత నడుగు. వచ్చేది బాబే, ఇచ్చేది బాబే, గెలిచేది బాబే, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు. పోలవరం ఎదురు చూపు ఎవరి రాక కోసం అడుగు,
రైతు బతుకు మార్చేటి మట్టి తల్లి మనసు నడుగు,
తెలుగునాట ప్రతి పేద కోటీశ్వరుడవ్వాలని
దీక్ష పట్టి సాగుతున్న మన చంద్రబాబు మీద
5 కోట్ల ఆంధ్ర ప్రజల మనసులోని మాట నడుగు. వచ్చేది బాబే, ఇచ్చేది బాబే.
అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నమస్కారాలు. ఈరోజు మీ అందరికీ ఒక 2-3 మాటలు. 2009 నుంచి నేను ఎమ్మెల్యేగా ఉంటున్నాను. ఒకసారి గెలిచాను, 2 సార్లు ఇబ్బంది పడినా, అయినా కానీ నా వంతు సాయం ఈ కాలనీకి ఇక్కడ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఉప్పుగుండూరులో చాలా సిమెంట్ రోడ్లు నేనే వేసాను. ఈ ఎస్టీ కాలనీలో నాకు బాగా గుర్తు, ఫస్ట్ మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు నేను వేసాను. దాని తర్వాత చాలా సిమెంట్ రోడ్లు వేసాను. ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ఇక్కడ పార్టీల అతీతంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇల్లు ఇచ్చాను. ఎవరు ఓటు ఎక్కడ వేసినా కానీ నేను పట్టించుకోలే ఎస్టీలని. నేను ప్రతి ఒక్కరికి సాయం చేసినా మీ అందరికి గుర్తు చేస్తున్నా. తిరుగుతూ ఉంటే అప్పుడు ఎమ్మెల్యే కూడా చాలా ఇల్లు కట్టినా కూడా అక్కడ ఆ బండలు వేసి ఉండే. దాని తర్వాత మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఇక్కడికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇంటింటికి వచ్చి చాలా మందికి చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. ఒకటి మీ అందరికీ నేను చెప్పేది ఏంటిదంటే, ఈ ఉప్పుగుండూరు గ్రామము, దాని తర్వాత ఇక్కడ ఎస్టీ కాలనీలో నా వంతు సహాయం నేను చేశాను, మీ అందరికీ తెలుసు.